పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ను రాజకీయంగా ఎదుర్కొనే బీజేపీ అక్రమ అరెస్టులకు తెరతీసిందన్నారు ముస్తాబాద్ ఎంపీపీ జనగామ శరత్రావు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఈడీ కేసుల పేరుతో ఎమ్మెల్సీ కవితను అక్రమ అరెస్టులు చేశారని ఆరోపించారు. కవితక్క అరెస్టును ఖండిస్తున్నామన్నారు. కేంద్రంలో రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులను ఈడీ కేసులతో జైళ్లకు తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రాణాలకు తెగించి సాధించుకున్న తెలంగాణలో కేసులకు జైళ్లకు భయపడే నాయకులు బీఆర్ఎస్లో లేరన్నారు. 9 ఏళ్ల గులాబీ పాలనలో తెలంగాణ దేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు. బీజేపీ ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా రాబోవు పార్లమెంటు ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరవేస్తామన్నారు.
భారతదేశంలో అందరికన్నా మనం అన్ని రాష్ట్రాలలో వరి సాగులో తీసుకుంటే పోయిన సంవత్సరం మా 60 లక్షలు, మనం దేశంలో 90-95 లక్షలు వేస్తే 60 లక్షలు మనమే నాటేసినాం. ఈసారి ఒక 10 లక్షలు తగ్గింది. కేసీఆర్ గారు ఉంటే అది కూడా తగ్గపు. ఇవాళ భారతదేశానికి అన్నపూర్ణంగా మార్చిన ఘనత, తెలంగాణ రాష్ట్రం మార్చిన ఘనత కేసీఆర్ గారు. ఇవాళ ప్రాజెక్టుల విప్లవాలు అయితేంది, విద్య అయితేంది, వైద్యం అయితేంది, భారతదేశానికే తలమానికంగా చేసిన ఘనత కేసీఆర్ గారు. ఇవాళ మీరు అరెస్టులు చేసి భయపెట్టించి ఇవంతా చేసినంత మాత్రాన కేసీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎట్టి పరిస్థితుల్లో భయపడదు. ఇవాళ కవితక్క అరెస్ట్ అనేది ఎంత అమానుషం అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. చట్టబద్ధంగా మరి మీరు, మేము కూడా చట్టబద్ధంగా కొట్లాడతామని కూడా మా లీడర్లు చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల అందరికి కూడా న్యాయం అనేది ఎవరికైనా ఒకటే కాబట్టి కొద్ది వెనక ముందనేది తప్పకుండా న్యాయం గెలుస్తుంది. న్యాయం అనేది ఉంటేనే ఈ రాష్ట్రం కానీ దేశం కానీ ప్రజలు కానీ మంచిగా ఉంటారు అనేది మన రాజ్యాంగబద్ధంగా అందరికి సమాన హక్కులు రాజ్యాంగం కల్పించింది కాబట్టి రాజ్యాంగబద్ధంగానే మనం కవితక్కని ఏ విధంగా బయటకు తీసుకొచ్చుకోవాలనో రాజ్యాంగబద్ధంగా న్యాయపరంగా పోరాడతాం.